నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే మా పక్కింటి అమ్మాయి బీర విత్తనాలు అనేసి 4 విత్తనాలు అయితే ఇచ్చేసింది అనమాట. అవి ఇప్పుడు మనం నాటబోతున్నాం. దానికన్నా ముందు మా ఈ కదిరి జాజులు మీకు చూపిస్తాను రండి. ఈరోజైతే విరగగాసేసినాయి అసలు. దీని తర్వాత బీర విత్తనాలు నాటినాక నెక్స్ట్ అయితే నేను వీటిని హార్వెస్ట్ చేయబోతున్నా. సో ఈ గులాబీల్ని కూడా అనమాట. సో ఇప్పుడు బీర విత్తనాలు అయితే నాటుదాం రండి. అక్కడొకటి అక్కడొకటి నాటుతున్నా అనమాట, గుర్తుపెట్టుకొని మరి. నేను బీరవి ఇక్కడ నాటుతున్నాను కదా, ఇక్కడ పక్కన ఒకటి ఉంది చూసారా ప్లాంట్, అది కాకర చెట్టు అనమాట. ఇంతకీ అమ్మాయి ఇచ్చింది బీర సీడేనో కాదో కూడా నాకు తెలీదు, మేబీ అదే అనుకుంటున్నా నేను. తనైతే చెప్పింది, తనకు కూడా క్లారిటీ ఉన్నట్టు నాకైతే అనిపించలేదు. సర్లే ఏది వేసినా మంచిదే కదా అనుకున్నట్లు వేసేసాను అనమాట. ఆల్మోస్ట్ బీర విత్తనమే. సో ఇది చూసారా, ఇదొక్కటి వచ్చేసి సీతాఫల్ చెట్టు పక్కన నాటుతున్నా. సీతాఫల్ ఇది మేము వేయలేదు, అదే వచ్చిందనమాట. ఆల్మోస్ట్ మా గార్డెన్లోనే ఇలాంటి మొక్కలు లైక్ మామిడి, జామ, ఈ సీతాఫల్ ఇవి ఏవి మేము వేయలేదండి, అవంతకవే వచ్చాయి. నెక్స్ట్ సీడ్ అయితే ఈ మల్లె మొక్క ఉంది కదా, దాని దగ్గర అయితే నాటుతున్నా అనమాట. మూడు మూడు గుర్తు పెట్టుకొని నాటుతున్నా గుర్తులు, సో that మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు కదా ఏది వచ్చింది ఏది రాలేదు అనేసి. సో ఇప్పుడు మా గార్డెన్లో ఏంటంటే అవంతకవే కొన్ని వచ్చేస్తున్నాయి. సో నేను నాటినవా కాదా అని తెలియాలి, అలా చేశాను అనమాట. సో మొలకలు వచ్చిన తర్వాత అప్డేట్ ఇస్తా, అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.